విశాఖపట్నం గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు చేపట్టిన ప్రచార యాత్రకు జనం నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. అడుగడుగున జనాదరణ, ఎక్కడికక్కడ ఆప్యాయంగా పలకరింపుతో పాదయాత్ర ఉత్సాహంగా సాగుతుంది. జీవీఎంసీ 79వ వార్డులో కార్పొరేటర్ రౌతు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చేపట్టిన ప్రచార కార్యక్రమానికి జనం స్వచ్ఛందంగా తరలివచ్చారు. ప్రచార రథంపై నుంచి మాట్లాడిన పల్లా తనను గెలిపిస్తే నియోజకవర్గ పరిధిలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలన్నింటినీ దశల వారీగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. వైకాపాకు ఒక్క అవకాశం ఇచ్చాక రాష్ట్రంలో ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో అందరికీ తెలిసి వచ్చిందన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నదే చంద్రబాబు ఉద్దేశమని, అందుకోసమే ఎన్డీఏతో జతకట్టామని, రాష్ట్రం గంజాయికి అడ్డగా మారిందని, ఈ విషయంలో యువత జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూటమి అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని ఈ కార్యక్రమంలో భాజపా, జనసేన నేతలు తాతారావు, సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 79వ వార్డులో రౌత్ సీన్ గారి ఆధ్వర్యంలో, అలాగే విజయ్ గారు, జనసేన నాయకులు విజయ్ గారి ఆధ్వర్యంలో, మా పల్లె నాగేశ్వరరావు గారు, అలాగే తాతారావు గారు, ఇంకా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పాల్గొని ఇక్కడ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగిందండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు నీరాజనం పడుతున్నారు. వారు మాకు స్వాగతం, హారతులతో స్వాగతం చెప్తున్నారు. మాకు చాలా నమ్మకం ఉంది, ఖచ్చితంగా రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ రాష్ట్రంలో అధికారం రాబోతుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున నాకు విజయం చేకూరుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే భరత్ గారు కూడా ముఖ్యంగా ఎంపీగా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారనే ఒక నమ్మకం మాకు ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం అధికారంకి వస్తే ప్లాంట్ను పరిరక్షించగలదు, ఈ ప్లాంట్ కాపాడగలదు, మళ్ళీ లాభాల బాటలో తేగలదు, దానికి ఆర్థిక సహాయం చేయగలదని ఎక్కువ మంది ఎంప్లాయీస్ కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇక్కడ ఉన్న నిర్వాసితులు కావచ్చు, అందరూ కూడా భావిస్తున్నారు. కనుక రేపు ఖచ్చితంగా తెలుగుదేశంకి అధికారం ఇచ్చేటట్టుగా కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే కాకుండా తెలుగుదేశం పార్టీ అధికారం వస్తే టోల్ గేట్ను కూడా వెంటనే తొలగిస్తారని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్తో ఆ బౌండరీ డిస్ప్యూట్ ఉంది శనివాడ గ్రామంలో, అది కూడా పరిష్కారం అవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా మాకు చాలా నమ్మకం ఉంది. ప్రజలు ఈరోజు మా వెనకాల వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా వస్తున్నారు. కనుక మేము తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి